హైదరాబాద్లో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు దృష్టి పెట్టారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలకు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. నగరంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని హైదరాబాద్ సిపి సజ్జన్నార్ తెలిపారు. న్యూ ఇయర్ వేడుకలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా ఈవెంట్ల సమయపాలన, మద్యం విక్రయాలు, ట్రాఫిక్ నిబంధనలపై కఠినంగా వ్యవహరించాలని అధికారులకు స్పష్టం చేశారు. నగరంలో న్యూ ఇయర్ ఈవెంట్లు వేడుకలకు అర్ధరాత్రి ఒంటి గంట వరకు మాత్రమే అనుమతి ఉందని స్పష్టం చేశారు. ఆ సమయం దాటి వేడుకలు నిర్వహించినా, నిబంధనలకు విరుద్ధంగా సౌండ్ సిస్టమ్స్ వినియోగించిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వైన్ షాపులు, బార్ల సమయం ముగిశాక బ్యాక్ డోర్ ద్వారా మద్యం విక్రయించడాన్ని పూర్తిగా నిషేధించామన్నారు. నిబంధనలు ఉల్లంఘించి దొడ్డిదారిన మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. మద్యం తాగి వాహనాలు నడిపే వారిని గుర్తించేందుకు ఈసారి ముందుగానే తనిఖీలు చేపడుతున్నట్లుగా సిపి తెలిపారు. ఇవాళ రాత్రి ఏడు గంటల నుంచే నగర వ్యాప్తంగా నూట ఇరవై ప్రాంతాల్లో ప్రత్యేక బృందాలతో డ్రంక్ అండ్ డ్రైవ్ సోదాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. మద్యం మత్తులో పట్టుబడితే భారీ జరిమానా, జైలు శిక్షతో పాటు లైసెన్స్ రద్దు, వాహనాల సీజ్ వంటి చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. జనవరి మొదటి వారం వరకు ఈ స్పెషల్ డ్రైవ్ కొనసాగుతుందన్నారు. న్యూ ఇయర్ కి ఓ పక్కన భాగ్యనగర ప్రజలందరూ కూడా సిద్ధమవుతుంటే, మరో ప్రక్క ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా, ప్రజల ప్రాణాలు క్షేమంగా సురక్షితంగా ఉండే విధంగా పోలీసులు కూడా తమ తమ విధులకు హాజరయ్యేందుకు కూడా నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో అర్ధరాత్రి తర్వాత కూడా పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించడానికి సమాయత్తమవుతున్నారు. దాదాపు నూట ఇరవై చెక్ పాయింట్లు పెట్టి ఈరోజు నగర వ్యాప్తంగా కూడా ప్రత్యేక బృందాలు అక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించబోతున్నాయి. ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో దొరికితే గనక భారీ జరిమానాలు, వీలైతే ఆరు నెలల జైలు శిక్ష కూడా విధించేటువంటి అవకాశం ఉంటుంది అంటూ కూడా సజ్జనార్ తెలిపారు. దాంతోపాటు వాహనాన్ని కూడా సీజ్ చేస్తామని వెల్లడించారు. సో పూర్తి సమాచారం మా ప్రతినిధి మణికంఠను అడిగి తెలుసుకుందాం. మణికంఠ, మొత్తానికి హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ప్రజలందరూ, ముఖ్యంగా హైదరాబాదీలందరూ కూడా పార్టీ మోడ్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే ఎక్కడా ఎటువంటి యాక్సిడెంట్స్, ఎక్కడా కూడా తాగిన మైకల్లో బండులు నడిపి ఎవరి ప్రాణాలకి ప్రమాదం జరగకుండా ఉండే విధంగా పోలీసులు అయితే ప్రత్యేక డ్రైవ్లు నిర్వహిస్తున్నారు, నిర్వహించడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. సో అప్డేట్స్ ఏంటి?
సునీల్, ఏదైతే థర్టీ ఫస్ట్ వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేలా ఇప్పటికే పోలీసు యంత్రాంగం అంతా కూడా దీనిపై ఆ ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మా హైదరాబాద్ సంబంధించినటువంటి మూడు కమిషనరేట్ల పరిధిలో కూడా అందరూ కూడా ఈ అంశంపైనే పూర్తిగా ఇప్పటికే సమీక్ష సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే కఠిన నిబంధనలు అమలు అవుతుంటాయి, ఈ కఠిన నిబంధనలు ఎవరైనా అతిక్రమిస్తే కనుక తప్పకుండా వారిపై చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు తెలియజేయడం ఈ రోజు వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నటువంటి ఆ సజ్జనార్ కూడా ఇదే వ్యాఖ్యలు తెలియజేయడం జరిగింది. ఏదైతే ఆ థర్టీ ఫస్ట్ వేడుకలకు సంబంధించి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు అతిక్రమించినా సరే ఉపేక్షించేది లేదు. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేలా ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా తెలియజేయడం.
చేయడం జరిగింది. ఏదైతే ఆ పబ్బులకు కావచ్చు, అదేవిధంగా బార్ రెస్టా బార్ అండ్ రెస్టారెంట్లకు కావచ్చు, వాటన్నిటికీ కూడా రాత్రి ఒంటి గంట వరకు కూడా సమయం ఇవ్వడం జరిగింది. ఆ ఒంటి గంట తర్వాత ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా ఆ బార్లను కావచ్చు, అదేవిధంగా ఆ పబ్బులను కానీ ఈవెంట్స్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో న్యూ ఇయర్ వేడుకలను నిర్వహించేటటువంటి ఈవెంట్ ఆర్గనైజర్స్ వాళ్ళు కూడా కంటిన్యూ చేసినట్టయితే ఒకటి గంటల తర్వాత నిర్వహించినట్టయితే తప్పకుండా వారిపై కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. అంతేకాకుండా బార్లు కావచ్చు, వైన్స్లు కావచ్చు, అవి కూడా ఏదైతే నిర్దేశిత సమయం ఉందో ఆ సమయంలోపే మూసేయాలి. మూసేసిన తర్వాత బ్యాక్ డోర్ నుంచి విక్రయించినట్లు కానీ ఇతరత్ర ఏమైనా కంప్లైంట్లు వచ్చినా కూడా వారందరిపై కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే రోడ్లపైకి వచ్చేటటువంటి వాహనదారులంతా కూడా ట్రిపుల్ రైడింగ్ కావచ్చు, అదేవిధంగా మద్యం సేవించిన తర్వాత వాహనాలను తోలుతూ వచ్చినట్లయితే ఖచ్చితంగా వారిపై కూడా చర్యలు తీసుకుంటాం. రాత్రి ఏడు గంటల నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్ ని ప్రారంభించాలంటూ కూడా ఎవరైతే పోలీసు అధికారులందరికీ కూడా సూచించడం జరిగింది. ఈ డ్రంక్ డ్రంక్ అండ్ డ్రైవ్ లో పాలు ఎవరైతే పట్టుపడతారో వారి వాహనాలు కూడా సీజ్ చేసేటటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే పట్టణంలోని కొన్ని ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ ఆంక్షల్ని కూడా విధించినటువంటి పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా ఆ రహదారులన్నీ కూడా కొంత దిగ్బంధం అయిపోతాయి, కొంతమంది అల్లరి మూకలంతా కూడా రోడ్లపైకి వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి చాలా ప్రాంతాలను గుర్తించడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా నూట ఇరవై ప్రాంతాల్లో కూడా ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసేందుకు కూడా సన్నద్ధమైనటువంటి పరిస్థితి. ఎవరైతే తాగి రోడ్లపైకి వస్తారో వారందరినీ కూడా కట్టడి చేయాలి. ఎందుకంటే గతంలో కూడా చాలా సందర్భాల్లో ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ సందర్భంగా న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి నేపథ్యంలో మద్యం తాగినటువంటి సందర్భంలో వాహనాలను డ్రైవ్ చేస్తూ రోడ్లపైకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే చాలా రకాల ప్రమాదాలు కూడా జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ థర్టీ ఫస్ట్ వేడుకల్లో కావచ్చు, ఇప్పుడు జరిగేటటువంటి న్యూ ఇయర్ వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేలా ఇప్పటికే ఎవరైతే ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉంటారో వారందరితో కూడా సమావేశాలు ఏర్పాటు చేశారు. వారంతా కూడా ఈవెంట్స్ నిర్వహిస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నిబంధనలు పాటించాలనేటటువంటి అంశంపై కూడా పూర్తిగా వారందరికీ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు తాజాగా చూసుకున్నట్టయితే సజ్జనార్ మళ్ళీ ఇప్పుడు మరి కాసేపట్లో సాయంత్రం నుంచే ఈ ఏదైతే థర్టీ ఫస్ట్ కు సంబంధించినటువంటి ఈవెంట్స్ అన్ని కూడా ప్రారంభమవుతాయి కాబట్టి వాటికి సంబంధించి పూర్తిగా వీడియో కాన్ఫరెన్స్ లో ఎవరైతే పోలీసు ఉన్నతాధికారులు ఉంటారో వారందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ రోజు ఏవైతే యాక్షన్స్ తీసుకోవాల్సి ఉంటుందో వాటన్నిటిపై కూడా మరొకసారి గైడ్ లైన్స్ అన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. రాత్రి ఏడు గంటల నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రారంభించాలి, ఎవరున్నా సరే ఎలాంటి వారైనా సరే తాగి రోడ్లపైకి వస్తే మాత్రం ఉపేక్షించేది లేదంటూ కూడా తెలియజేయడం జరిగింది.
Okay
అంతేకాకుండా ఏదైతే రోడ్లపై టపాకులు కాలుస్తూ రోడ్లపై అల్లర్లు.
yeah Manikanta.